సొరకాయతో అప్పటికప్పుడు చేసుకునే రవ్వ దోసలు. ఈ రవ్వ దోసలు చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఈ రవ్వ దోసలు ఇంటిల్లి పాదికి అందరికీ నచ్చుతుంది, అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా నేను ఇక్కడ ఒక హాఫ్ సొరకాయనైతే అయితే తీసుకున్నాను, శుభ్రంగా వాష్ చేసుకున్నాను. మీకు క్వాంటిటీ బట్టి ఎంత కావాలంటే అంత పెంచుకోవచ్చు సొరకాయనైతే. ఈ సొరకాయని ఇలా ఇప్పుడు చిన్నగా పీసెస్ అయితే కట్ చేసుకుందాం. ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇక్కడ లేత సొరకాయ తీసుకున్నాను కాబట్టి ఇంకా పైన చెక్కు అయితే తీసుకోలేదు. కొంచెం ముదిరిందైతే ఇంకా పైన చెక్కు తీసుకొని ఇలా చిన్నగా పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. మొత్తం సొరకాయనైతే ఇలా ఎంత తీసుకున్నామో అంత మొత్తం ఇలానే కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం చిన్న పీసెస్ అయితే కట్ చేసుకున్నాను కదా. ఇంకా వీటిని అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి వేసుకోవాలి. ఇంకా అలా అన్నీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ సొరకాయ ముక్క లేకుండా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటాను, ఎందుకంటే గ్రైండ్ అవ్వదు కాబట్టి ఒక 2 స్పూన్ల దాకా వాటర్ అయితే వేసుకున్నాను. ఇంకా ఇలా బాగా మెత్తగా పేస్ట్ చేసుకున్న దాన్ని ఒక బౌల్ తీసుకొని ఆ పేస్ట్ని ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలి. అదే సోజీ రవ్వ, ఉప్మా రవ్వ కూడా అంటారు కదా, ఇంకా ఆ రవ్వనైతే తీసుకోవాలి. ఇంకా ఏ కప్పుతో తీసుకున్నామో రవ్వని అదే కప్పుతో బియ్యం పిండి కూడా హాఫ్ కప్పు అయితే తీసుకోవాలి. అలాగే ఇందులోకి పావు కప్పు దాకా గోధుమ పిండిని కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకుందాం. చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే కొద్దిగా మిర్చి, చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఇంకా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాం ఇలా స్పూన్ తోటి. ఇంకా ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుందాం. ఇంకా వాటర్ అయితే ఏం కొలత లేదు, బాగా జారుగా ఉండాలి పిండి అయితే మనకు. ఇలా వాటర్ వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. ఇంకా rava dosa ఎలా ఉంటుందో అలా అయితే ఉండాలి మనకి పిండి జారుగా, ఎక్కడ ఉండలేకుండా బాగా కలిపేసుకుందాం.
ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా చివరిగా చిన్నగా కట్ చేసుకున్న ఈ కొత్తిమీరని కూడా వేసుకోవాలి. సాల్ట్ తక్కువ అంటే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా ఈ కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఉండాలి మనకు, ఇలా జారుగా ఉండాలి. ఇలా బాగా మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇంకా ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 15 నిమిషాలు అయితే నానపెట్టేసుకోవాలి. ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇంకా అందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నాను. ఈ పల్లీలు మనకు బాగా ఫ్రై అయిపోవాలి. ఇంకా కలుపుతూ అటు ఇటు బాగా ఫ్రై చేసుకుందాం పల్లీలను అయితే. పల్లీలు ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల దాకా పుట్నాల పప్పు కూడా వేసుకోవాలి. ఈ పుట్నాల పప్పు కూడా వేసుకొని పల్లీలతో పాటు బాగా ఫ్రై చేసుకుందాం. ఇంకా ఇలా పల్లీలు పుట్నాల పప్పు బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇంకా పల్లీలు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి వేసుకోవాలి. ఇంకా నేను ఇందులోకి వట్టి కారం అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మిర్చి కూడా ఇంకా ఆయిల్లో మగ్గించుకొని వేసుకోవచ్చు. ఇంకా కేవలం పల్లీలు పుట్నాల పప్పు వేసుకొని చేసుకుంటున్నాను కాబట్టి ఇంకా నేను ఇక్కడ కారం అయితే తీసుకున్నాను. ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. అలాగే ఇంకా కొంచెం వాటర్ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి వేసుకుంటున్నా. ఇంకా చట్నీలోకి పోపు కూడా పెట్టేసుకున్నాను. ఈ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకుందాం. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా 10 నిమిషాల తర్వాత అయితే మీకు పిండిని అయితే చూపిస్తున్నాను. ఇంకా పిండి రవ్వ కూడా బాగా నానింది మనకు. ఇంకా ఇందులోన ఇంకా ఇప్పుడు అంతా పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఎందుకంటే అడుగు బాగానంతా ఇంకా రవ్వ అయితే నిలబడి ఉంటుంది కదా. ఇంకా ఒకసారి పిండి మొత్తాన్ని బాగా ఇలా కలిపేసుకోవాలి. పిండి కొంచెం చిక్కబడినట్లు కనిపిస్తే కొంచెం వాటర్ అయితే వేసుకోండి, మనకు సరిపోతుంది. ఇంకా ఇప్పుడు పెన్నం కూడా పెట్టేసుకున్నాను. పెన్నం కూడా మనకు బాగా హీట్ అయింది. ఇంకా దోశ వేసే ముందు ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోండి. ఇంకా బాగా కలిపేసుకొని ఇలా పెన్నం పైన వేసుకోవాలి. ఇంకా మొత్తం ఇలా ఫిల్ చేసుకోవాలి. ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే అక్కడ మొత్తం పిండి మొత్తాన్ని ఇలా వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ ఇంకా మొత్తం ఫిల్ చేసుకోవాలి. ఇంకా పైన మొత్తం తడి ఆరిపోయే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా పైన మొత్తం తడి ఆరిపోయిన తర్వాత అయితే ఇంకా ఆయిల్ అయితే వేసుకుందాం. ఇలా సైడ్ అంచులకు అలాగే మధ్యలో కూడా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ రవ్వ దోశకు వచ్చేసి మనకు కొంచెం ఆయిల్ ఒక స్పూన్ దాకా అయితే పడుతుంది.
ఇలా లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి క్రిస్పీగా. ఇంకా బాగా ఇలా మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా బాగా కాలిన తర్వాత ఇలా ఈజీగా ఊడొచ్చేస్తుంది మనకు. ఇంకా ఇప్పుడు దీన్ని ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నాను. చూడండి ఇలా బాగా. ఇంకా మనకు ఈ దోశ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దోశ అయితే రెడీ అయిపోయింది కదా, ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. మనం దోశ వేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వేసిన తర్వాత ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇంకా దోశ వేసేటప్పుడు హై ఫ్లేమ్లోనే ఉండాలి మనకు ఈ రవ్వ దోశకైతే. మొత్తం గ్యాప్ కూడా ఇలా ఫిల్ చేసుకుందాం. ఇంకా ఇప్పుడు పైన ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. తడి ఆరిపోయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా ఆయిల్ వేసుకొని ఒకసారి ఇలా బాగా మొత్తం ఇలా అనేసుకుందాం. మొత్తం ఎక్కడైనా గ్యాప్స్ ఉన్నా దోశకైతే స్ప్రెడ్ అవుతుంది. ఇంకా మనకు దోశ ఇది కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా ఫోల్డింగ్ అయితే చేసేసుకుందాం. ఇంకా దోశ బాగా రెడ్గా బాగా కాల్చుకోవాలి. అప్పుడే మనకు ఎక్కడ పిండి లేకుండా బాగా కాలుతుంది. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఇంకా మీకు మరొకటి అయితే చూపిస్తున్నాను. ఇంకా మొత్తం గ్యాప్స్ లేకుండా ఎక్కడ ఇంకా ఫిల్ చేసుకోండి. ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇలా గ్యాప్లో కూడా వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు బటర్ కానీ గీ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇంకా మనకు ఇది కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా దీన్ని కూడా ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా అన్ని దోశలు ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే sorakaya rava dosa అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నాను. ఇంకా దోశలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. సొరకాయ తినకున్న వాళ్ళు ఉంటారు కదా, ఇలా ఒక్కసారి దోశలు వేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటే కడుపు నిండా తింటారండి. అంత టేస్టీగా అయితే ఉంటాయి ఈ దోశలు అయితే. ఇంకా ఇందులోకి పల్లీ చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఆ చట్నీని కూడా సర్వ్ చేసుకున్నాను. చూడండి చాలా క్రిస్పీగా బాగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాను. ఈ దోశలు అయితే లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే లోపల పైన కాలినట్టు ఉంటుంది, లోపల పిండి ఉన్నట్టు ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.